Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనందరికీ ఎంతో ముఖ్యమైన అప్డేట్ pm kisan 21వ విడత విడుదల తేదీ గురించి పూర్తి వివరాలు చెప్తాను. అంటే ఈ నవంబర్ నెలలోనే ఈ తేదీన ఈ పథకాన్ని విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆలని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రధాని నరేంద్ర మోడీ గారు రైతులందరికీ pm kisan 21వ విడతలో 2000 రూపాయలు పంపబోతున్నారు. సో ఈ నవంబర్ నెలలోనే విడుదల చేస్తారు. అంటే ఈ నవంబర్ 6వ తేదీ వచ్చేలోపు రైతుల ఖాతాల్లోకి ఆ మొత్తం జమ కానుంది. కానీ ఈ మొత్తాన్ని పొందాలంటే ప్రతి రైతు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలి. సో ఈకేవైసీ అంటే మీ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్తో లింక్ అయి ఉండాలి. మీరు pm kisan వెబ్సైట్లో మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ మొబైల్కి 6 అంకెల ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీని ఎంటర్ చేయగానే మీకు ఈకేవైసీ అనేది పూర్తయినట్టే. కానీ ఒకవేళ మీ ఆధార్కి పాన్ లింక్ లేకపోతే లేదా డీటెయిల్స్ తప్పుగా ఉంటే మీ పేరు గవర్నమెంట్ రికార్డులో కనిపించకపోవచ్చు. సో అప్పుడు మీరు తప్పనిసరిగా మీ గ్రామంలోని ప్రభుత్వ అధికారిని సంప్రదించి పొలానికి మ్యూటేషన్ చేయించుకోవాలి. అది పూర్తయితే మీ డీటెయిల్స్ సరిగ్గా అప్డేట్ అవుతాయి. అలాగే అవసరమైన వెరిఫికేషన్ డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో రోడ్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.